అందరికీ నమస్కారం. మనం జెరూసలేం చూడాలని చాలామందికి ఉంటుంది, నాకు కూడా ఉంది. ఎందుకు సెయింట్ జోసెఫ్లో చదివినాం, అందుకని చర్చి ఉన్నది, చాలా అద్భుతంగా ఉన్నది ఆ చర్చి అయితే. నాకు చాలా ఇష్టం ఆ చర్చి. అప్పటి నుంచి యేసు ప్రభుకు మామూలుగా నేను ఏ ఏ మతాన్నైనా ఏదైనా గౌరవిస్తాను. ఆ గౌరవంలో స్వామి పైన భక్తి కూడా వచ్చింది. అన్ని మతాలను స్వీకరిస్తాను, ప్రే చేస్తాను కూడా. ఇక్కడ మనము యేసు ప్రభుతో పాటు ముగ్గురు ఆరు గంటలకు ముగ్గురిని చేసినారు, ఒక దొంగలను, ఒక ఇత స్వామిని. స్వామి తీసుకొచ్చి ఈ గృహలో కింద ఇందాక చూపించి ఈ ప్లేస్లో పెడితే మూడో రోజు కల్లా ఈ సమాధిలో పెట్టినప్పుడు ఆయన లేచి అదృశ్యమైపోయినాడు కదా. ఆ చెప్పులు, బట్టలు, స్వామివారి కిరీటము, ఆ ప్రభువి ఇవన్నీ ఈ విధంగా ఈ గృహలో పెట్టినారు. ఈ ప్లేస్ చూపించాలి ప్రతి ఒక్కరు, ఎంతోమందికి ఉంటుంది, ఇక్కడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఎంతో ఆనందం అవుతుంది ఈ ప్లేస్ చూస్తే. అందుకని వాళ్ళ కోసం, అందరి కోసం, నా కోసం కూడా చూడాలి, అందరు చూసిపోయాలనేది నా కోరిక. సర్వేజన సుఖినభవంతు.